daku Maharaj.
Super super super, జై బాలయ్య.
బాలయ్య లుక్స్, ఆ స్టైల్ ఎలా అనిపిస్తుందమ్మా?
అసలు చెప్పాల్సిన అవసరం ఏముంది బాలయ్యకి? మనం చెప్పేంత అధికారం కానీ అర్హత కానీ మనకు లేదు. జై బాలయ్య అంతే.
ఎలాంటి రికార్డులు షేక్ చేస్తాడు బాలయ్య?
ఏమండి?
ఎలాంటి రికార్డ్స్ షేక్ చేస్తాడు?
రికార్డ్స్ షేక్ చేయాలన్నా బాలయ్యే, తిరగరాయాలన్నా బాలయ్యే, అందరికీ తెలిసిన విషయమే కదా.
ఓకే,
సో ఎలాంటి గెటప్ అయినా సరే అద్దరిపోయేది మా బాలయ్యకి మాత్రమే.
సాంగ్స్ ఎలా అనిపించాయి మేడం?
సాంగ్స్ అన్నీ బాగున్నాయి కదా, సెంటిమెంటల్ సాంగ్ బాగుంది, అన్ని సాంగ్స్ బాగున్నాయి.
ఓకే ఓకే, బీజిఎంకు సీట్లు లేస్తున్నాయండి థియేటర్లో, ఎలా అనిపిస్తుందండి మీకు?
అంటే యూత్ కదా, యూత్ లేపుతారు, మేము లేపలేం కదా.
ఓకే, వన్ వర్డ్లో బాలయ్య గురించి చెప్పమంటే ఏం చెప్తారు? One word.
జై బాలయ్య.
ఓకే, అండ్ అంటే ఫైట్లు ఒక రేంజ్లో ఉన్నాయంట, ఈ వయసులో కూడా ఎలా అనిపిస్తుంది ఆయన చేయడం?
అసలు వయసు అనేది లేదండి బాలయ్యకి కానీ మాకు కానీ వయసు అనేది లేదు.
ఓకే, ఇంటర్వెల్లో
ఈ వయసు కాదు, ఇంకో 10 సంవత్సరాల తర్వాత కూడా ఇలాగే చేస్తారు ఆయన. బాలయ్యనే కదా, ఆ జనరేషన్ మొత్తం నలుగురు అలాగే ఉన్నారు.
ఈ సంక్రాంతి కింగ్ అనుకోవచ్చా?
కింగ్ ప్రతి సంక్రాంతి మా బాలయ్యదే కదా, బాలయ్య నామ సంవత్సరం అంతే.
అంటే ఎక్కువ సార్లు బాలయ్య బాబు సినిమాలు చూసారా మేడం మీరు సంక్రాంతి పండుగలకి?
నేను 3వ తరగతి నుంచి ఈ రోజు వరకు ప్రతి సినిమా ఆయన సినిమా రిలీజ్ రోజు చూశాను, ఏ సినిమా కూడా వదలలేదు.
ఏం చెప్తారు బాలయ్య గురించి ఒక్క?
జై బాలయ్య.